ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా ఈ దినము చూడలేక తండ్రి అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీవు ఇచ్చినటువంటి సమయమును మేము సద్వినియోగం చేసుకుని నా ప్రభువా నీ కొరకు మేము జీవించే కృపను ధన్యతను మాకు దయచేయమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. ఎవరే సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఏ ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తం ఎరిగినటువంటి దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల నీ ఘనమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించి ప్రభువా మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రములయ్యా. నా దేశాన్ని కాపాడండి ప్రభువా, నా దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలను కాపాడమని అడుగుచున్నానయ్యా. ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నానయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేసి తండ్రి నీ సజీవమైన రెక్కల చాటున భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నానయ్యా. అపవాదిని దూరపరచండి తండ్రి. అపవాది క్రియలన్నీ లయపరచండి ప్రభువా. అపవాది బంధకాల నుంచి విడిపించి కాపాడమని అడుగుచున్నాను ప్రభువా. నీ దేవదూతలను వారి చుట్టూ కావలుగా ఉంచమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా.
చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసి దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. వారి యొక్క మార్గములు మీరుండి నడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. వారికి తగిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువానికి స్తోత్రములు తండ్రి. యవన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల చదువుల్లోనూ వారు చేసే పనుల్లోనూ ప్రతి విషయంలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. వారి చుట్టూ నీ కంచి వేయమని అడుగుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ మార్గంలో నడుచుకుని ప్రభువా, నీ యొక్క వాక్యపు వెలుగులో జీవించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. అపవాది గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదనాన్ని వెదకుచూ తిరుగుచుండగా తండ్రి, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేసి ప్రభువా నీ మార్గంలో నడిపించండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. వారి చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ మీరు సహాయం చేయండి నాయన. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కావలసినటువంటి ఉద్యోగాలను మీరు అనుగ్రహించండి ప్రభువా. మీరు ఎవరికి ఏది సిద్ధపరిచినారో దానిని మీరు అనుగ్రహించి సహాయం చేసి నడిపించండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని కూడా కాచి కాపాడండి. దినదినము నీ కాపుదలని భద్రత దయచేసి ప్రభువా, వారి రాకపోకలందు వాహనాల చుట్టూ నాయన మీరే ఉండి నడిపించండి ప్రభువా. నీ బలాన్ని నీ శక్తిని తండ్రి ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వివాహాల కొరకు ఎదురు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను అడుగుచున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియజేస్తున్నా ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీ మార్గంలో నడిపించండి ప్రభువా. మీరెవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి తండ్రి. వారి యొక్క వివాహాలలో నీ ఘనమైన కార్యాలను జరిగించండి ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అనుగ్రహించి మీరే నడిపించుకోమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి. వారు ప్రసవంలో మీరు ఉండండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే సహాయం చేయండి ప్రభువా. మూయబడినటువంటి ప్రతి ఒక్కరి గర్భాన్ని కూడా తెరచి ప్రభువా, వారికి కావలసినటువంటి గర్భఫలాన్ని మీరు అనుగ్రహించి ప్రభువా, వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు తండ్రి. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఎంతోమంది ప్రభువా నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న కుటుంబాలలో మీరే ఉండి నడిపించండి. వారి జీవితాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచుండగా తండ్రి వారి జీవితాలను సరిచేసి ప్రభువా వారు మరలా కలిసి జీవించటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. రక్షణ లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అటువంటి వారితో మీరు మాట్లాడండి ప్రభువా. నిన్ను చూచే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీ వైపు చూసి ప్రభువా రక్షణ పొంది తండ్రి నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రములు తండ్రి. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, మీరు మాట్లాడండి ప్రభువా. నాయన వారి యొక్క బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి ప్రభువా. ఎవరే పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి వారికి విడుదల దయచేసి ప్రభువా నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి ప్రభువా. నీ సువార్త ప్రకటిస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పరిచర్యలో మీరే ఉండి నడిపించండి ప్రభువా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా, దండయాత్రల ద్వారా అనేక రీతిలుగా నీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరే తోడుగా నీడగుండి నడిపించండి అయ్యా. నీ బిడ్డలందరినీ కూడా మీరే కాచి కాపాడమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. అనేక చోట్ల నీ బిడ్డలను ప్రభువా అనేక రీతిలుగా హింసిస్తున్నారు ప్రభువా. అనేక మందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితులు ప్రభువా నీ బిడ్డలు ఎవరికి కలుగకుండగా మీరే కాచి కాపాడమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి అయ్యా. నాయన నీ బిడ్డలందరికీ తోడుగా నీడగా ఉండి నడిపించండి. నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభువా ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు దేవా. సహాయం చేయండి నా ప్రభువా. నీ కృపలో ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నానయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామంలో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభువా. వారి యొక్క అవసరత ఏమైనప్పటికీ కూడా మీరే సహాయం చేసి ప్రభువా కృప చూపి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా.
ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు ప్రభువా. సహాయం చేసి ప్రభువా, వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేసి వారి వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో ప్రభువా సహాయం చేసి ప్రభువా నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. అనేక చోట్ల ప్రభువా అనేకమైన ప్రమాదాలు కలుగుచుండగా వాటన్నిటి నుండి మీరు తప్పించి కాపాడమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నాయన, ప్రతి వాహనం నడుపుచున్నటువంటి ప్రతి ఒక్కరిలో మీరుండి నీ సమయోచితమైన జ్ఞానము చేత నింపి నడిపించండి ప్రభువానికి స్తోత్రాలు. నాయన, ప్రతి వాహనం యొక్క ప్రమాదాల నుంచి మీరే తప్పించి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు. సహాయం చేయండి ప్రభువా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండటానికి సహాయం చేసి నడిపించి ప్రభువా, నీ మేలుల చేత ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా తృప్తిపరచమని అడుగుచున్నాను. నన్ను బలపరచండి, స్థిరపరచండి. దినదినము కూడా ప్రభువా నా దేశ క్షేమము కొరకు ప్రార్థించే కృపను, ధన్యతను నాకు దయచేయమని, నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.